నాయక్ నగర్ లో వినాయక చవితి పండుగ సందర్భంగా ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న అనంతపురం జిల్లా వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు అనంత వెంకట్రామిరెడ్డి.
అన్న పక్కన పెట్టేసి అవి రెండు ప్లేట్లు ఓపెన్ చేయండి. అద శ్రీ మహాగణాధిపతి నమః. నైవేద్యం సమర్పయామి. ఆ టెంకాయ కొట్టండి. ఓం అదే ఈ గిన్నె ఉందండి గిన్నెలో పట్టు. ఓం ఘనానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనా ఉపవస్త్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. నైవేద్యం సమర్పయామి. నారికేల నైవేద్యం సమర్పయామి. కింద నైవేద్యం కాపకోటి పకోటి పెట్టండి. 5 సార్లు స్వామికి ఇలా చూపిన. ఓం ప్రాణాయ స్వాహ, సమానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. నైవేద్యం సమర్పయామి. ఓం నిశేష గణపతే గణేశ స్వామాహుర్విప్రాథమం కవీనాం కరుతే త్వత్రియతే కించనారే మహామర్గం భగవన్ విక్రమస్య సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. కర్పూరానంద నీరాజనం సమర్పయామి. రక్షాం ధారయామి. చేయి మార్చుకొని స్వామికి రక్ష అన్న. నమస్కరోమి. జై ఇందిరారమణ గోవింద, జై బోలో గణేష్ మహారాజ్ కి. ఏ ఐటమ్ ఏ దానిలో
అనంతపురం జిల్లా నాయక్ నగర్ లో కార్పొరేట్ చంద్ర ఆధ్వర్యంలో వినాయక చవితి వార్షికోత్సవ సందర్భంగా ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో అనంతపురం అర్బన్ మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్ పార్టీ జిల్లా అధ్యక్షుడు అనంత వెంకట్రామిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ముందుగా విఘ్నేశ్వరుని దర్శించుకొని అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో అక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా అనంత వెంకట్రామిరెడ్డి, కార్పొరేటర్ చంద్ర వడ్డించడం జరిగింది.
ఈ సందర్భంగా అనంత వెంకట్రామిరెడ్డి మాట్లాడుతూ నాయక్ నగర్లో కార్పొరేటర్ చంద్ర ఆధ్వర్యంలో వినాయక చవితి పండుగ సందర్భంగా భక్తులందరికీ అన్నదాన కార్యక్రమాన్ని జరపటం శుభ పరిణామమని, ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని నిర్వహించేలా, అదేవిధంగా ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేయాలని అనంతపురం వైఎస్ఆర్ పార్టీ జిల్లా అధ్యక్షుడు అనంత వెంకట్రామిరెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు వైఎస్ఆర్ పార్టీ నాయకులు, వైసీపీ నేతలు పాల్గొన్నారు.
జై బోలో గణేష్ మహారాజ్ కే.
వీరేశ్ అన్న లింగేని. నమస్తే. ఎవరు లేవు అన్నారు, నువ్వు ఇటు నుంచి వస్తున్నా.
రా సినా రా. రా ప్రకాష్ రా.
కనపడరు నేను ఉంటే మళ్ళా.
వ్రత పూజకైనా మొట్టమొదటిగా ప్రారంభంలోనే పూజించేది వచ్చి వినాయకుడిని కూడా. వినాయకుడిని పూజిస్తే వినాయకుని యొక్క అనుగ్రహం చెందితే అన్ని విఘ్నాలు తొలగిపోతాయని చెప్పేసి, ఏ కార్యమైనా కూడా జయప్రదమవుతాయని చెప్పేసి అందరూ కూడా మనందరికీ కూడా ప్రగాఢమైన విశ్వాసం హిందువులకి. అందుకోసమే ఈ ఆదిదేవుణ్ణి వినాయకుడిని మొట్టమొదటిగా అందరూ పూజించేదే కాకుండా ఇటీవల వినాయక చవితి అనేది ఏదైతే జన్మదినోత్సవం వినాయకుని ఉందో ఆ రోజు నుంచి 3 రోజులు, 5 రోజులు, 9 రోజులు అని చెప్పేసి పెద్ద ఎత్తున వీధి వీధి వాడ వాడ కూడా ఇవన్నీ కూడా వినాయక విగ్రహాలు కూడా పెట్టి పూజించి ఎంతో ఘనంగా పూజించి ఈరోజు మళ్ళీ కూడా 3 రోజులకో 5 రోజులకో లేకపోతే 9 రోజులకో కూడా అందరు కూడా తీసుకొని కూడా వెళ్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా ఇది సర్వ మతస్థులు కూడా, ముస్లింలు కావచ్చు, హిందువులతో పాటు ముస్లింలు, క్రైస్తవులు అందరూ కూడా వాళ్ళ వీధుల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా దీంట్లో కూడా భాగస్వామి కూడా అవుతున్నారు. పీర్ల పండగ కావచ్చు, వినాయక చవితి కావచ్చు, ఏ పండగ వచ్చినా కూడా కావచ్చు, మత సామరస్యానికి ప్రాతిపదిక కూడా ఈరోజు వినాయకుని కూడా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. అందుకోసమే భవిష్యత్తులో కూడా ప్రతి ఒక్కరు కూడా మత సామరస్యాన్ని కూడా పాటించి అందరూ కలిసి ఏ పండగ అయినా కూడా మన మంచి కోసమే, సమాజం యొక్క హితవు కోసమే కాబట్టి అందరూ కలిసిమెలిసి పోవాలని చెప్పేసి, మరీ ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలని చెప్పేసి, అన్ని విఘ్నాలు కూడా తొలగిపోవాలని చెప్పేసి కూడా ఆ గణనాథుని ప్రార్థిస్తూ, మరీ ముఖ్యంగా ఈ నాయక్ నగర్ సాకే చంద్రశేఖరు మా యువజన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుల యొక్క ఆధ్వర్యంలో కూడా ప్రతి సంవత్సరం కూడా జరుగుతూ ఉంది, ఎంతో ఘనంగా కూడా. ఈ సంవత్సరం కూడా ఘనంగా కూడా సాకే చంద్రశేఖర్ ఆధ్వర్యంలో కూడా జరుగుతుంది. అతన్ని కూడా ప్రత్యేకంగా కూడా అభినందిస్తూ అందరి ప్రజలందరికీ కూడా మరొక మారు కూడా వినాయక చవితి సందర్భంగా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తుంది.
తట్ట కిందకు పట్టండి.
ఈడుంటే కనపడతాయి, ఆడుంటే తెలియదు కదా. ఈడు పెట్టుకో.